పోయేదాన్నో, పిచ్చిదాన్ని అయ్యేదాన్నో, పిచ్చి హాస్పిటల్లో ఉండేదాన్నో.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో ఈరోజు నేను మీతోటి ఎంత చక్కగా మాట్లాడుతున్నాను అంటే ఆ రోజు నేను మా వారు తీసుకున్న నిర్ణయం వలన ఈరోజు చక్కగా నేను మీతోటి మాట్లాడగలుగుతున్నాను. లేదంటే అస్సలు నేను ఏమైపోయేదాన్నో, పిచ్చిదాన్ని అయ్యేదాన్నో, పిచ్చి హాస్పిటల్లో ఉండేదాన్నో, లేకపోతే పైకి వెళ్ళిపోయేదాన్నో నాకే తెలియదు. సో నేను ఆ రోజు కన్నా స్ట్రాంగ్గా ఉండకపోయింటే నా పిల్లలకు నేను నిజంగా దూరం అయిపోయేదాన్ని, నా భర్త నన్ను కోల్పోయేవాడు. ఎందుకంటేనండి ఈ నమ్మకాలు మూఢ నమ్మకాలు అనేవి ఉన్నాయి చూసారా. నమ్మకం వేరు, మూఢ నమ్మకం వేరు. నమ్మకం అనేది కొన్ని దేని మీద జస్ట్ మనకు ఈ రక్షణ కోసమో లేకపోతే మనకు మనశ్శాంతి కోసమో మనం ఇంకా స్ట్రాంగ్ అవ్వటానికో మనలో శక్తి పుంజుకోవటానికో నమ్మకం అనేది ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది. అది కూడా ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలి? మన మీద మనము నమ్మకం పెట్టుకోవాలి, అలాగే దేవుడి మీద కూడా నమ్మకం పెట్టుకోవాలి. అంతేకాని నమ్మకాన్ని తీసుకెళ్ళి ఎవరి మీద పడితే వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని మూఢనమ్మకాలకు వెళ్ళిపోయి వాళ్ళకు చెప్పినట్లు మనము వింటూ వాళ్ళు చెప్పినట్లు చేస్తూ మన డబ్బు పోగొట్టుకొని మన ఆరోగ్యం పోగొట్టుకొని వాళ్ళ చుట్టూ తిరగటం వలన చాలా అంటే చాలా కొంతమంది ఏమో నాకు తెలియదు కానీ వాళ్ళ నమ్మకాలు ఫలించొచ్చేమో కానీ చాలా వరకు మూఢనమ్మకాలకు వెళ్ళి బలైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి దానిలో నేను మూఢనమ్మకాలు నమ్మను, కానీ నమ్మిన మా వాళ్ళ వల్ల నేను ఎప్పుడో పైకి వెళ్ళిపోవాల్సిన దాన్ని. అలాంటిది ఈరోజు ఇంత చక్కగా హెల్దీగా మీ ముందుకొచ్చి మాట్లాడుతున్నాను అంటే దానికి కారణము నేను మా హస్బెండ్ మూఢనమ్మకాలు నమ్మముఖము, మా మీద మాకు నమ్మకం ఎక్కువ. అలాగే నేనైతే దేవుణ్ణి 100% నమ్ముతాను, నాకు దేవుడి మీద నమ్మకము. సో అది ఏంటి అంటే చెప్తాను వినండి. కొంతమంది ఏం చేస్తారు అంటే మూఢనమ్మకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. బాబాలనో లేకపోతే పంతులనో లేకపోతే ఏ పూజలు చేసే వాళ్ళనో ఇలాగ రకరకాలుగా రకరకాలుగా నమ్ముతూ ఉంటారు. దీనిలో చదువు రాని వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళే ఎక్కువ మూఢనమ్మకాలకు గురి అవుతున్నారు. ఎందుకు వాళ్ళకు చదువు ఎక్కువయ్యి వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం తగ్గి మూఢనమ్మకాలకు వెళ్ళిపోయి వాళ్ళని నమ్ముతున్నారేమో తెలియదు. కానీ నాకు తెలిసి మాత్రం చదువు రాని వాళ్ళే బాగా వాదిస్తారు. వాళ్ళేం చెప్పటం, వాళ్ళు చెప్పేలాగైతే వాళ్ళు ఎప్పుడో లక్షలు సంపాదించుకునే వాళ్ళు, వాళ్ళ జీవితాలు వాళ్ళని కాపాడుకునే వాళ్ళు, వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళని చెప్తారు. కానీ ఈ చదువు వచ్చిన వాళ్ళు వాళ్ళు గీసిన గీత అనేది దాటరు. జాతకాలని, లేకపోతే దయ్యాలని, లేకపోతే భూతాలని, లేకపోతే దుష్ట శక్తి అని, లేకపోతే ఇది చేస్తే మంచి జరుగుతుందని, అది చేస్తే చెడు పోతుందని, ఇలాగా రకరకాలుగా మూఢనమ్మకాలకు గురి అయిపోతూ ఉంటారు ఎవరో చదువుకున్న వాళ్ళల్లో ఉన్నవాళ్ళు. సో ఇక అవన్నీ వదిలేస్తే నా విషయానికి వస్తే నేను ఒకటి చెప్తాను. చెప్పాను కదా, నేను ఈరోజు మీ ముందు ఎంత చక్కగా మాట్లాడుతున్నాను అంటే మేము మూఢనమ్మకాలు నమ్మకం కాబట్టే ఈరోజు మీ ముందు నేను చాలా చక్కగా మాట్లాడుతున్నాను. అది ఏంటి అంటే, సెకండ్ డెలివరీలో మా అమ్మాయి పుట్టినప్పుడు మా ఫాదర్కు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడు ఆయన డిఎస్పీగా చేసేవారు. సో ఆయనకు చదువుకున్న వాళ్ళే అని చెప్పాను కదా, ఇవన్నీ ఎక్కువ నమ్ముతారు. మా ఫాదర్ ఎస్ఐగా ఉన్నప్పటి నుంచి దయ్యాలు భూతాలు అంటే పుట్టి పెరిగింది పల్లెటూరులో అయినా సరే చదివింది బయటే కాబట్టి అవన్నీ వదులుకోవాలి. కానీ ఆ పల్లెటూరు మెంటాలిటీ కాబట్టి అవి అలాగే ఉన్నాయి. మా చిన్నప్పటి నుంచి దయ్యాలని భూతాలనేసి మాకేదైనా ఒంట్లో బాగలేకున్నా సరే తాయెత్తులు కట్టించటాలు అవి. అప్పటికే నేను దగ్గర దగ్గర నా 10th class వచ్చినప్పటి నుంచే వాదిచ్చేదాన్ని, ఇవన్నీ ఎక్కడ నానా లేవు అంటే వినేవాడు కాదు. అప్పట్లో తండ్రి అంటే భయం ఎక్కువ, తండ్రికి మనము ఎదురు చెప్పకూడదు. సో అలాగా అక్కడికి మా ఇంట్లో ఎదిరించేదాన్ని అంటే నేనే ఎక్కువ ఎదిరించేదాన్ని మా నాన్ను. ఏదైనా సరే మంచి అయితే సరే, చెడు అంటే ఎదిరించేదాన్ని. మా అమ్మాయి డెలివరీ టైంలో మా ఫాదర్కు ట్రాన్స్ఫర్ అయింది ఏలూరుకు. ఏలూరుకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆయన ఒంటరిగా ఉన్నారు, మా మదర్ నాతోటి ఉన్నారు. సో ఆ టైంలో ఒంటరితనం వల్ల ఒంట్లో బాగలేకనో మరి ఆ ఇంట్లో ఏమైందో తెలియదు, తను ఇంకా మెంటల్గా తనకేదో దయ్యం పట్టిందని పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయటం మొదలుపెట్టాడు. సో అసలే నమ్మకం ఎక్కువ. అక్కడే ఏం చేశారు, తాడేపల్లిగూడెంలో ఎవరో బాబా ఉన్నాడు బాగా చేస్తాడని అక్కడ వాళ్ళు ఎవరో తీసుకెళ్ళి తాయెత్తులు అవి ఇవి అన్నీ కట్టించేశారు. కట్టించిన తర్వాత సరే ఇంకా మా మదర్ వెళ్ళిపోయారు బాగలేదు కదా అని. నాకు అప్పుడు ఇంకా 1 month 1.5 month నేను డెలివరీ అయ్యి మా సిస్టర్ వచ్చారు. మా సిస్టర్తో పాటు మా ఫాదర్ దగ్గర చూడటానికి వెళ్ళాం. వెళ్తే ఆయన ఏం చేశాడు, మమ్మల్ని, నన్ను, మా సిస్టర్ను, మా పిల్లల్ని అందరినీ తీసుకుని బాబా దగ్గరికి వెళ్ళిపోయాడు. బాబా దగ్గరికి వెళ్తే అప్పుడు నేను ఏం చేశానంటే అక్కడికి వాదిస్తూనే ఉన్నాను.
అలాంటివన్నీ లేవు, దయ్యాలు భూతాలు లేవు అంటే, అప్పుడు ఆ బాబా ఏం చేస్తాడంటే నా హెయిర్ తీసి ఒక బాటిల్లో వేసి, ఎందుకంటే నేను అగనెస్ట్గా మాట్లాడుతున్నాను కదా, సో వేసి ఏం చేస్తాడో తెలియదు, ఆ హెయిర్ అనేది ఇలాగ పైకి వెళ్ళి కిందకు వచ్చింది. సో మీ ఇంట్లో దయ్యం ఉంది, మీ భార్య భర్తల మధ్యన గొడవ పెడుతుంది, మీ ఇంట్లో అల్లకల్లోలం అయిపోతుంది. అయితే గొడవ లేని ఇల్లు లేవుండవు చెప్పండి. సరే అక్కడికి ఎంత వాదించాను, అలాంటివి లేవు, ఉంటే ఇప్పటికంతా చాలామంది చచ్చిపోయేవాళ్ళు అవి ఇవన్నీ ఏదేదో వాదిచ్చాను, అతనితో వాదిచ్చాను, మా ఫాదర్తో వాదిచ్చాను. అంతా అయిపోయింది. ఆ రోజు నైట్ నాకు అంటే 1.5 మంతే సెకండ్ డెలివరీ. నాకు అప్పుడు ఏమైందంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయింది, సిజరియన్ కూడా. సో నాకు అప్పటికే ఈ రక్తహీనత అనేది వచ్చింది. సో చాలా అన్హెల్దీగా ఉన్నాను. ఆ టైంలో ఈ ఆలోచనల వల్ల ఏమయ్యింది, నాకు తెలియకుండానే భయపడిపోయాను. నిద్రలో పిచ్చి కలలు వచ్చేసరికి. మరుసటి రోజు మా వారు వచ్చేసరికి ఏడ్చుతున్నా నాకు ఏదో అయ్యిందని. సరే మా వారు అక్కడి నుంచి మా స్టీల్ ప్లాంట్కి తీసుకొచ్చారు, మా ఇంట్లో ఉన్నారు. కానీ అండి ఆ చిన్న ఇన్సిడెంట్ వలన నా లైఫ్ దగ్గర దగ్గర 1 ఇయర్ ఎంత సఫర్ అయ్యానంటే అంత సఫర్ అయ్యాను. ఆ 1 ఇయర్ మెంటల్గా ఫిజికల్గా ఒక్కొక్కసారి పిచ్చి పట్టిపోయేది. ఎందుకంటే ఎప్పుడు నమ్మను నేను, ఆ వీక్నెస్ మీద అవన్నీ నమ్మేసరికి చాలా ఇదే పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఉన్నాయా దయ్యాలు, లేవా దయ్యాలు, ఉంటే ఏంటి, ఎందుకు ఇలా అవుతుంది అనేసి వెంటనే ఫస్ట్ మా వారు ఏం చేశారు, తాయెత్తులు తీసేశారు. ఆ బాబాయ్ ఏం చేశారు, నాకు మా కొడుకు మా కూతురికి కూడా కట్టారు, అన్ని తాయెత్తులు తీశారు. ఆ తాయెత్తుల వలన భయంతో పూజ చేసుకోవాలన్నా భయపడేదాన్ని. అస్సలు ఎంత అంటే నిద్రపోయేదాన్ని కాదు. ఒక్కొక్కసారి పిచ్చి పట్టి ఆలోచనలకు సూసైడ్ చేసుకుందామా అన్న ఇది వచ్చేది. అక్కడికి పాపము మా వారు అన్నారు, ఎక్కడ సైక్రాటిస్ట్కి చూపించాలా, బాబా దగ్గరికి వెళ్దామా, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్దాము అనేసి. అప్పటికి చూడండి నేనేం చేశాను, నా ఆరోగ్యాన్ని నా చేతిలోకి తీసుకున్నా. అవును ఇది తప్పు కదా ఇలా చేయటం అని. అప్పుడే మా వారు నాకు సివిల్ సర్వీస్ బుక్స్ తెచ్చారు, చదువుకోమన్నారు. సో అలా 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 నేను నేనుగా మళ్ళీ మారటానికి 1 ఇయర్, ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ పట్టింది నేను మామూలు మహాలక్ష్మిలాగా తయారవ్వటానికి. లేకపోతే పిచ్చి ఆలోచనలతో ఒక్కొక్కసారి సూసైడ్ చేసుకోవాలని, అమ్మో పిల్లలు ఏమైపోతారు, అమ్మో మా ఆయన ఏమైపోతాడని ఆలోచనలు, నిద్రలు లేని రాత్రులు, నా వలన మా వారికి నిద్రలు లేక మా పిల్లలు బాధపడేసి చాలా చాలా సఫర్ అయ్యాము. నేను ఇలాగ బాగుపడ్డాను. మా ఫాదర్ నేను అలాగా బుక్స్ చదువుకుంటూ ఆ తర్వాత మళ్ళీ నా కుట్లు, అల్లికలు, పెయింటింగ్స్, నా వర్క్స్, నా బిజీ లైఫ్ నేనులోకి 1 ఇయర్ పట్టింది నేను బయటకు రావడం. కానీ మా ఫాదరు తను హానెస్ట్ పర్సన్ ఉందండి. పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పీగా చేసినా ఏమీ సంపాదించుకోలేదు. సో హానెస్ట్గానే ఉన్నాడు కాబట్టి తన ఆరోగ్యం కోసం ఒకే ఒక ఇల్లు ఉండేది, ఆ ఇల్లు అమ్మేసుకున్నాడు. ఆ తర్వాత చాలా తనకొచ్చే పెన్షన్ డబ్బులన్నీ ఇలాగా డాక్టర్లకు అనేసి, కని బాబాలకని అంతా వేస్ట్ చేసుకొని తను కోలుకోవటానికి దగ్గర దగ్గర 7 ఇయర్స్ పైనే పట్టింది. 7 ఇయర్స్ తర్వాత బయటపడ్డాక ఏనాళ్ళ శని పోయింది అనేసి తృప్తితో ఉన్నాడు. కానీ అన్హెల్దీగా ఉండటం వలన తను త్వరగానే పోయారు. సో ఎందుకు చెప్తున్నానంటే ఈ నమ్మకాలు మూఢనమ్మకాలు అనేవి కొంతవరకు ఉంచుకోవాలి. నమ్మకం అనేది నీ మీద నువ్వు ఉంచుకో, దేవుడి మీద ఉంచుకో, అంతేకాని నీ నమ్మకాన్ని నీ జీవితాన్ని వెళ్ళి వేరే వాళ్ళ చేతిలో పెట్టేసి వాళ్ళు చెప్పినట్లు వాళ్ళ నమ్మకాలు చెప్పినట్లు మూఢనమ్మకానికి వెళ్ళి వాళ్ళ దగ్గర నీ డబ్బు పోగొట్టుకొని నీ మనశ్శాంతి పోగొట్టుకోవటం వలన నీ టైము, ముఖ్యంగా నీ టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళటం వలన వాళ్ళు చేసేది ఏమీ లేదు. వాళ్ళు నిజంగా మనల్ని రక్షించే వాళ్ళైతే వాళ్ళు ఎప్పుడో ఎక్కడో పై స్థానాలలో ఉండాలి. కాబట్టి ఎంతవరకు నమ్మకము, ఎంతవరకు మూఢనమ్మకము, ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదు అనేది మన చేతుల్లో ఉంది. మన జీవితాలను ఒకరి చేతిలోకి దారపోయకూడదు. వృధాగా మనం కష్టపడిన డబ్బులు వాళ్ళకు పోగొట్టకూడదు అనేసి నేను చెప్తున్నాను. సో ఈరోజు ఆ రోజు నేను స్ట్రాంగ్గా లేకపోయి ఉంటే ఆ మూఢనమ్మకానికి బలైపోయేదాన్ని. నేను ఆ మూఢనమ్మకాలకు నమ్మను కాబట్టి ఈరోజు మీతోటి ఇంత చక్కగా మాట్లాడుతున్నాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.